పంపిస్తాను లోపలికి రమ్మని ఒకసారి రమ్మన్నారు సార్. ఇక్కడ ఉంటే
విడుదల చేయాలి రాజధాని రైతులు వెంటనే విడుదల చేయాలి బేషరతుగా రాజధాని రైతులను వెంటనే. విడుదల చేయాలి రాజధాని రైతులను వెంటనే బేషరతుగా విడుదల చేయాలి. రక్షించాలి ప్రభుత్వ అక్రమ అరెస్టులు, రక్షించాలి ప్రభుత్వ అక్రమ అరెస్టులు. కాపాడండి రాజధాని రైతులని, కాపాడండి అక్రమ అరెస్టు నుండి రాజధాని రైతులని కాపాడండి అక్రమ.
శాంతియుతంగా తమ హక్కుల్ని కాపాడుకోవటానికి, తమ రాజధానిని కాపాడుకోవటానికి గత పన్నెండు రోజులుగా శాంతియుతంగా ధర్నా చేస్తూ ఉంటుంటే అక్కడ లేనిపోయినటువంటి రాద్ధాంతాన్ని సృష్టించి గొడవలు జరగకపోయినా గొడవలు ఉన్నట్టుగా చూపించి ఎఫ్ఐఆర్లు కొంతమంది వ్యక్తుల మీద నమోదు చేయటం, ఎఫ్ఐఆర్ నమోదు చేసేటప్పుడు ఏ ఒక్క పేరుతో కూడా ఏ ఒక్కరి మీద కూడా పేరు వారి యొక్క చిరునామాల్ని పెట్టకుండా రిజిస్టర్ చేసి ఆ తర్వాత వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా అన్యాయంగా, అక్రమంగా, అవగాహన లేకుండా, చట్ట విరుద్ధంగా అమాయకుల మీద అర్ధరాత్రి పూట ఎవరైతే ఇళ్లల్లో ప్రశాంతంగా నిద్రపోతా ఉన్న సమయంలో ఈ రాక్షస ప్రభుత్వం పోలీసు వారు వారిని ప్రతి ఊరు నుంచి కూడా వెంకటాపురం వెంకటపాలెం నుంచి ముగ్గురిని, అదేవిధంగా లింగారావుపాలెం నుంచి ఒకళ్ళని, నెక్కల నుంచి ఒకళ్ళని, వెలగపూడి నుంచి ఇద్దరిని, వీళ్ళందరినీ కూడా ఒక ఏడుగురిని ఈ కార్యక్రమంలో మొన్న ఎక్కడైతే ఈ రభస జరిగిందని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారో, పత్రికా ప్రముఖుల మీద ఎవరి మీదో దాడి జరిగిందని చెప్పి వాళ్ళెవరు కూడా పేర్లు చెప్పలా, లేకపోతే వాళ్ళు ఎవరు కూడా గుర్తించలా, ఐడెంటిఫికేషన్ పీరియడ్ పెట్టలా. కానీ ఎఫ్ఐఆర్ మాత్రం రిజిస్టర్ చేసి కొంతమంది వ్యక్తులను తీసుకొచ్చి వీళ్ళే ముద్దాయిలు అని చెప్పడానికి ప్రయత్నిస్తున్నటువంటి పోలీసుల చర్యకి వ్యతిరేకంగా ఈ రోజున ఇక్కడ మేము అందరం కూడా స్పందించాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. అంతేకాదు, ఒక పక్కన జిల్లాలో జిల్లా అధికారులను కలిసి, ఐజీని అదేవిధంగా ఎస్పీని కలిసి ఇలాంటి పరిస్థితులు ఉత్పన్నం అవుతా ఉన్నాయి, అమాయకుల మీద కేసులు పెడతా ఉన్నారు, అన్యాయం జరుగుతూ ఉంది అని చెప్పి మనం చెప్తా ఉండంటే ఇవాళ దున్నపోతు మీద వర్షం పడ్డట్టుగా ఉంది తప్పితే వీళ్ళెవ్వరూ కూడా ఈనాడు చట్టం ప్రకారంగా న్యాయాన్ని రక్షించడానికి మాత్రం ప్రయత్నం జరగట్లేదు. వీళ్ళు కంటిన్యూ తుడుపుగా ఆ యొక్క ఎవరైతే టీవీ నైన్, ఎందుకంటే ఈ టీవీ నైన్ ఆయన మహానుభావుడు, మన పక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి అన్యాయంగా పెట్టిన కేసులు ఎత్తివేయకపోతే ఈనాడు మరొక ఉద్యమాన్ని ప్రారంభించాల్సిన కార్యక్రమం ఈనాడు రూపొందిపోతా ఉంది ఇక్కడ అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. ఈనాడు ఎందుకు తీసుకొచ్చారు అక్కడి నుంచి, అరెస్ట్ చేసింది ఎక్కడ, తీసుకురావాల్సింది ఎక్కడికి, పెట్టాల్సింది ఎక్కడ, ఇక్కడ తెనాలి పట్టణానికి తీసుకొచ్చి ఇక్కడ దొంగ రిపోర్ట్లు రాసి వాళ్ళ మీద కేసులు బనాయించడానికి ఇక్కడున్న సిఐ గారికి వాస్తవ పరిస్థితులు ఏ రకంగా తెలుస్తుందని చెప్పి సివిల్ కొడతారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎవరు సివిల్ కొట్టాలి? అక్కడున్న ఏ స్టేషన్ పరిధిలో ఎవరైతే ఆరోపణలు చేశారో, ఎవరైతే కేసులు పెట్టారో కేసులు పెట్టిన వాళ్ళు ఇక్కడ లేరు. లేకపోతే ముద్దాయిలు కాని వారిని ఇద్దరిని కూడా ఎవరికి ఏది సంబంధం లేని వాళ్ళని ఇక్కడ పెట్టి ఒక సిఐ చేత ఒక రిపోర్ట్ రాసి, సివి రిపోర్ట్ రాసి ఇవాళ కేసులు పెట్టే విధంగా ఈనాడు ప్రభుత్వం తలపెడతా ఉందంటే, అంతేకాకుండా ఈ ఏడుగురి మీద పోలీసుల చేత కేసు పెట్టిస్తా ఉన్నారు, అదేవిధంగా రిపోర్టర్ల చేత కేసు పెట్టిస్తా ఉన్నారు. ఇంతకంటే దుర్మార్గం ఏమన్నా ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఉన్నారు వాళ్ళు సుఖంగా ఉన్నారు. ఎలాంటి గాయాలైనా సరే వీళ్ళు రాత్రి రాత్రి వ్యవహారం చేసుకోవచ్చు, వీడియోల్ని మార్ఫింగ్ చేయొచ్చు. ఇవాళ వీడియోలు ఆధారంగా ఈనాడు ముద్దాయిల్ని మేము కనిపెట్టామని చెప్పే విధానం ఈనాడు ఇక్కడే చూస్తూ ఉన్నారు. ఈనాడు ఆ రకంగా అయితే దొంగతనాలు ఈ రాష్ట్రంలో ఎందుకు జరుగుతూ ఉన్నాయి, దోపిడీదారులు ఎందుకు జరుగుతూ ఉన్నాయి? ఈనాడు వీడియోల ద్వారా పెట్టుకున్న అన్ని చోట్ల వీడియోలు పెట్టారు, కానీ వీళ్ళని ఎక్కడ కూడా ఆపలేకపోతున్నారు. కానీ ఇవాళ అక్కడ జరిగిన చిన్న గొడవ ఏం జరిగిందో తెలియదు, కానీ ఆ గొడవను మాత్రం భూతద్దంలో చూపించడానికి ప్రయత్నించే ఈ ప్రభుత్వం సిగ్గు లేదు అని చెప్పి చెప్పడానికి నేను వెనకాట్లా.
సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. రైతు రాజ్యం అని చెప్పుకుంటూ ఇవాళ రైతుల మీద ఈ విధంగా నిర్బంధాలు ప్రయోగించడం అనేది సరైన పద్ధతి కాదు. మరి రాజధాని కోసం త్యాగాలు చేసిన వాళ్ళని మరి విస్మరించడం కూడా శోచనీయం. గతంలోనే చెప్పాం.